హాయ్ ఫ్రెండ్స్, RR కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకునే కథ ప్రేమ పూలు. అనగనగా రామాపురం అనే గ్రామంలో వెంకయ్య అనే ఒక వడ్డీ వ్యాపారి ఉండేవాడు. ఆయన చాలా పిసినారి. ఎవరికైనా డబ్బులు ఇచ్చాడంటే వడ్డీకి వాళ్ళకి అసలు జాలనేదే చూపించకుండా చాలా కఠినంగా వాళ్ళ దగ్గర వడ్డీలు వసూలు చేస్తూ ఉండేవాడు. అతను ఆ ఊరి వారికే కాకుండా ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లోని వారందరికీ కూడా వడ్డీలకు డబ్బులు ఇచ్చేవాడు. అయితే ఆ పక్కనే ఉన్న ఆనందపురం అనే గ్రామం నుంచి ఏ ఒక్కరూ వెంకయ్య దగ్గరకు అప్పు కోసం వచ్చేవారు కాదు. ఒకసారి వెంకయ్య ఏదో పని మీద ఆనందపురం వెళ్ళాడు. సహజంగానే వ్యాపారికి ఉండే కుతూహలంతో వెంకయ్య ఆ ఊరి స్థితిగతుల్ని పరీక్షించాలనుకున్నాడు. అక్కడ జనమంతా ఆనందంగా ఉన్నారు. ఒకరితో ఒకరికి ఏ గొడవలు లేవు. ఎవరికైనా కష్టం వస్తే దాన్ని నలుగురు కలిసి పంచుకుంటున్నారు. ఏ సమస్య లేకుండా ఆ ఊరి ప్రజలంతా జీవిస్తున్నారు. ఇదంతా గమనించిన వెంకయ్య ఈ ఊరి వారంతా ఇంత ఆనందంగా ఉండడానికి గల కారణం ఏమని వెంకయ్య ఆరా తీయడం మొదలుపెట్టాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఒక వృద్ధురాలు వెంకయ్యకు కనిపించింది. వెంకయ్య ఆ వృద్ధురాల దగ్గరికి వెళ్ళి, ఏమ్మా, ఈ ఊరిలో జనాలంతా ఇంత ఆనందంగా ఉండడానికి కారణం ఏమిటి? ఎవరికి ఏ కష్టాలు వచ్చినా ఒకరికొకరు పంచుకుంటున్నారు. ఎవరితోనూ ఎవరు గొడవ పడటం లేదు. ఇంత ఐకమత్యంగా ఉండడం నేను ఎక్కడా చూడలేదు. అసలు కారణం ఏమిటి అని ఆరా తీస్తూ అడిగాడు. ఆ మాటలకు ఆ వృద్ధురాలు, కొంతకాలం క్రితం మా ఊరికి ఒక ముని వచ్చాడు. ఆయన మాకు కొన్ని పూల మొక్కలు ఇచ్చాడు. ఆ మొక్కలకి చాలా రకాల పూలు గుత్తులు గుత్తులుగా పూసేవి. ఆ మొక్కలకి చాలా రకాల పువ్వులు గుత్తులు గుత్తులుగా పూసేవి. ఒక పూల గుత్తిని మనం ఎవరికైనా ఇస్తే అది రెండింతలు అయ్యేది. అలా ఊరి వారంతా ఆ పూల గుత్తులను అందరింట్లోనూ పెట్టుకున్నారు. అప్పటి నుంచి మేం చాలా ఆనందంగా ఉంటున్నాం అని చెప్పింది.
ఆ మాటలకి వెంకయ్యకు అసూయ కలిగింది. అదేంటి, ఊరి వారంతా పూల గుత్తులతో ఇంత ఆనందంగా ఉన్నారా? ఆ పూల మొక్కలతో వీళ్ళ కష్టసుఖాలన్నీ తీరుతున్నాయా? దానికి కారణం ఏమిటి అని ఆలోచిస్తూ ఎలాగైనా ఆ ఊరిలోని వారందరికీ కష్టాలు వచ్చేటట్లు చేయాలి. అప్పుడు వారు నా దగ్గరికి వడ్డీకి వస్తారు. ఇలా విడిచిపెడితే నాకు లాభం ఏముంటుంది చెప్పండి అని ఆలోచించుతూ ఒక రాత్రి వేళ రహస్యంగా తన మనుషులను ఊరిలోకి తీసుకువచ్చి ప్రతి ఇంటి దగ్గర ఉన్న పూల మొక్కలు, వాటికి ఉన్న పూల గుత్తులను పీకేసి ఎవరికీ కనిపించకుండా ఊరికి చాలా దూరంగా పడేయించాడు. వెంకయ్య చాలా ఆనందపడిపోతూ, ఇక తప్పకుండా ఆ ఊరి వారంతా నా దగ్గరకు రావాల్సిందే అని గర్వపడుతూ ఉండేవాడు. ఇలా కొన్ని రోజులు గడిచింది. ఇలా కొన్ని రోజులు గడుస్తున్నా వెంకయ్య దగ్గరకు ఎవ్వరూ డబ్బులు కావాలని వచ్చేవారు కాదు. వెంకయ్య బాగా ఆలోచించి అసలు ఆ ఊరిలో ఏం జరుగుతుందా అని చూద్దామని పని గట్టుకొని మరీ ఆనందపురం వెళ్ళాడు. ఏమీ తెలియనట్టు ఎప్పటిలాగే అందరినీ పరామర్శించాడు. ఆ ఊరి స్థితిగతులు మారిపోయి మనుషుల మధ్య పొరపచ్చాలు, గొడవలు కలిగి ఉంటాయని భావించిన వెంకయ్యకు అక్కడ పరిస్థితి చూసి తల తిరిగింది. ఆ ఊరి పరిస్థితిలో ఏమాత్రం మార్పు లేదు. ఆ ఊరి ప్రజలు మునపటి కంటే ఇంకా ప్రేమగా, అభిమానంగా ఉన్నారు. ఒక్క క్షణం వెంకయ్యకు మతిపోయింది. అసలు ఏం జరిగింది? నేను అన్ని మొక్కలను పీకి వేశాను కదా, కానీ ఈ ఊరిలో ఏ మార్పు రాలేదు ఎందుకు అని ఆలోచిస్తూ దానికి కారణం ఏమిటో తెలుసుకుందామని బాగా ఆలోచించి మళ్ళీ ఆ బామ్మ దగ్గరికి వెళ్ళి అడిగాడు. అప్పుడు ఆ బామ్మ ఆ ముని మహిమ ఏమిటో అర్థమయ్యేటట్లు చెప్పింది. అప్పుడు ఆ బామ్మ వెంకయ్యతో ఇలా అంది, ఆ మహానుభావుడు మాకు పూల మొక్కలు పూలు ఇచ్చారు, బాగానే ఉంది. కానీ అవి నామమాత్రము మాత్రమే. కానీ ఆయన మాటలతో మాలోని అభిమానం, స్నేహం, ప్రేమ అనే పూల తోటలు ఇండ్ల లోగిళ్లలో కాదు, జనాల మనసుల్లో నాటాడు. అవి మొక్కలు పెరుగుతున్నట్లే మా మనసుల్లో కూడా దినదినాభివృద్ధి చెందుతూ మా అందరి హృదయాలు ప్రేమ లోగిళ్ళు అయ్యాయి. ఆయన నాటిన ప్రేమ పూలు మా మనసుల్లో ఎప్పుడూ వాడిపోనివి. ఇది మా ఊరికి మంచి చేస్తుందని ఆయన ఆ రోజు చెప్పిన మాటలు నిజమయ్యాయి.
మొక్కలు ఉన్నా లేకపోయినా మా మనసులో పూసిన ప్రేమ పూలు ఎప్పటికీ వాడిపోవు అని తెలియజేసింది ఆ బామ్మ. ఆ మాటలు విన్న వెంకయ్యకు ఆ ఊరి పరిస్థితి అర్థమయ్యి తను చేసిన తప్పేంటో తెలుసుకొని తనలో తానే సిగ్గుపడుతూ తన ప్రవర్తనలో మార్పు తెచ్చుకున్నాడు. ఇంకెప్పుడూ ఈ ఊరిని ఏమీ చేయలేమని, ఎన్ని చేసినా ఈ ఊరి ప్రవర్తనలో ఎటువంటి మార్పు రాదు, అందరూ స్నేహంగా ఆనందంగా కలిసిమెలిసి ఉంటారని గ్రహించిన వెంకయ్య ఇక ఎప్పటికీ ఆ ఊరి జోలికి వెళ్ళే ప్రయత్నమే చేయలేదు. ఫ్రెండ్స్, ఈ కథ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Thanks for watching.